తినడానికి వచ్చారు కదా మంది, ఎట్లా కిలో ఉంటది, ఏంది ప్రాసెస్ మాకు తెలియదు, ఇక్కడికి కొత్తగా వచ్చాము మేము, ఒకసారి చెప్పండి.
అవునా అవునా ఆ, ఓకే ఓకే అన్న. అన్న ఇక్కడ నార్మల్ డేస్ లో అయితే చేపలు అన్ని అన్నం దొరకవు.
ఓకే ఓకే
ఆ ఇప్పుడు చెరువు వదిలారు కాబట్టి చేపలు అనేవి పైనుంచి కిందికి వస్తాయి.
ఆ, ఓకే ఓకే ఆ,
ఇక్కడ మాది ఊరు పక్కనూరే, మేము ఈడనే పడతా ఉంటాం, ఇదే బిజినెస్ మాది.
ఆ, ఆ,
ఆ? వే- లేదా చేపలు రాకి ప్లస్ ఫ్రై చేసి ఇవ్వాలంటే టూ ఫిఫ్టీ తీసుకుంటారు.
ఆ, ఆ,
ఆ? లేదు కర్రీ చేపించుకున్నా అంతే ప్రైస్ తీసుకుంటారు.
ఆ,
ఓన్లీ చేపలు అయితే హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ వరకు ఉంటది.
ఆ,
ఇప్పుడు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి హండ్రెడ్ వరకు కేజీ వరకు కేజీ దొరుకుతుంది.
ఆ,
దా హండ్రెడ్ లోనే ప్లస్ ట్వంటీ రూపీస్ ఏమో మీకు వాషింగ్ చార్జెస్ తీసుకుంటారు. వాష్ చేసి కట్ చేసి ఇస్తారు వాళ్ళే.
ఆ. ఓకే, ఒక కేజీకి.
ట్వంటీ రూపీస్ ఇస్తే వన్ కేజీకి.
ఓకే,
లే మీరు చేపలు వేరే వాళ్ళతో తీసుకొని ఫ్రై చేయించుకుంటే హండ్రెడ్ రూపీస్ పర్ కేజీ తీసుకుంటారు. హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ తీసుకుంటారు పర్ కేజీ.
అవును.
ఇంతే అన్న, ఇది ప్రాసెస్ ఈడు ఉంటుంది.
మా channel SKR nine news subscribe చేయండి. అలాగే.
అన్న ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి జరా. అన్న మన మహబూబ్నగర్ నుంచి ఎంతో కష్టపడుతుండు. మన మహబూబ్నగర్ వ్లాగర్స్ కి కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఆ, బయటి వ్లాగర్స్ కాకుండా. Thanks అన్న.